Teja World స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తెర Teja World చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి మంచిగా చూసేయండి. నేను మంచి మంచి చిట్కాలతో, మంచి మంచి ముచ్చట్లతో మీకు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి మంచి చిట్కాలు అయితే చెప్తాను, మీకు చాలా ఉపయోగపడతాయి. అసలు మీరు రోజు చేసే పనులే, కానీ మనకు అది చేయకూడదు అని తెలియదు అసలు, అంతే. అలా చేయకూడని పనులు కొన్ని ఉంటాయి, అవైతే చెప్తాను. చేసే పనులు కూడా చెప్తాను, మంచి విషయాలు కూడా చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, చెప్పేద్దామా మరి? మీకు బాగా నచ్చుతాయి, నోట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనము మందులు వేసుకుంటాం కదా, మందులు అంటే టాబ్లెట్లు. ఇప్పుడైతే బీపీలు, షుగరు, థైరాయిడ్ ఇలా అనేక సమస్యలతో బాధపడుతుంటారు. వాళ్ళు రోజు మందులు, టాబ్లెట్లు అనేవి వేసుకుంటుంటారు. మరి ఆ టాబ్లెట్లు మనము వేసుకున్న వెంటనే వేసుకున్నాం అనుకోండి, వెంటనే పడుకోకూడదు. కాసేపు గ్యాప్ ఇచ్చి, ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చి అప్పుడు పడుకోవాలి. ఈ మందులే కాదు, ఏ మందులైనా సరే, అంటే మనం టాబ్లెట్లు వేసుకున్న వెంటనే పడుకోవద్దు. ఇంకా ఏంటంటే టాబ్లెట్లను వేసుకుంటాం కదా, అవి మనం చల్లని నీటితో, అంటే ఫ్రిడ్జ్ వాటరు కానీ చాలా కూల్గా ఉన్న వాటర్ వాటర్ కానీ, ఇంకా ఏంటంటే కూల్ వాటర్ మనము ఎక్కువగా మందులు వేసుకునేటప్పుడు, అంటే టాబ్లెట్లు వేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ తాగకూడదు. అంతేకాదు బాగా చల్లగా ఉన్న వాటరు, కుండలో వాటరు, ఇలాంటి వాటర్ని అయితే అస్సలు యూజ్ చేయకూడదు. నార్మల్ వాటరు, బిందెలో వాటరు, వాటర్ బాటిల్లో వాటరు ఇలాంటివి యూజ్ చేయాలి. ఇంకా ఏంటంటే సాయంత్రం ఐదు గంటలలోపు మాత్రమే బలమైన ఆహారం తీసుకోవాలి. ఐదు గంటల తర్వాత మామూలుగా జీర్ణమయ్యే ఆహారాన్ని అయితే తీసుకోవాలి. ఇంకా ఏంటంటే మనం మొబైల్ ఛార్జింగ్ తక్కువగా ఉంటుంది కదా, అప్పుడు మనం ఏం చేస్తామంటే ఫోన్ మాట్లాడుతూ ఉంటాము. అలా మాట్లాడకూడదు. ఛార్జింగ్ తక్కువగా ఉన్నప్పుడు మనము అసలు ఫోన్ యూజ్ చేయకూడదు, మాట్లాడకూడదు, అండ్ మొబైల్లో అసలు వాడకూడదు తక్కువగా ఉన్నప్పుడు. ఇంకా ఏంటంటే మనము రోజు ఎలా నిద్రపోవాలంటే ఎన్ని గంటలు అంటే ఏడు గంటలు నిద్రపోవాలి. మరి ఏడు గంటలు ఏ ఏ టైంలో నిద్రపోవాలి అంటే మనము నైటు పది గంటలకు, రాత్రి అయిన తర్వాత పది గంటలకు పడుకోవాలి. మార్నింగ్ నాలుగు గంటలకు నిద్ర నాలుగు గంటలకు నిద్ర లేవాలి. ఇది మంచి మనకు మంచిగా ఉండే టైం అన్నట్టు. అలా లేవడం వల్ల మనకు మంచి మెదడు అనేది చురుకుగా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఇవి టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే రోజుకు ఒక పండు తినండి. ఆపిల్ పండు కానీ, జామ పండు కానీ, మీకు ఇష్టమైన పండు రోజుకు ఒక పండు తినడం వల్ల మనము ఆరోగ్యంగా ఉంటాము. రోజు ఈ టిప్స్ పాటించండి. పాటించినట్లయితే మీకు ఎంత బాగా యూజ్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఇవి టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే Teja world channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.